గారు పిలుస్తున్నా. మీ మాదిరిగా అందరూ ఉంటే రాష్ట్ర పార్టీ ఎత్తిపోతుంది, గుర్తుపెట్టుకోండి మీరంతా. నేను రమ్మని వెయ్యి మంది వస్తే వెయ్యి మంది, ఐదారు వందలు వచ్చారు. ఎందుకు వచ్చారు మీరు? ఎందుకు తీసుకొచ్చారా వెంకటేష్? ఎందుకు తీసుకొచ్చా? గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలని వెంకటేష్, గుర్తుపెట్టుకోండి మీరంతా. వన్ సైడ్ ఉండదు రెస్పెక్ట్ ఇచ్చేదాన్ని. బంగారం లాంటి కాన్స్టిట్యున్సీని కంపు చేస్తూ మళ్ళా ఇక్కడికి వచ్చి నాకు కథనం చేయాలని వస్తారు మీరు. ఇది ఒత్తిడి తీసుకురావడానికి ఆ టెక్నిక్స్ అని వదిలిపెట్టాను నేను పార్టీ. మిమ్మల్ని అందరినీ వార్న్ చేయడానికి పిలిచా. ఆ పది మందిని పదిహేను మందిని నేనేం పని లేకుండా పిల్లల నన్ను మీరేదో ఇక్కడికి వచ్చి గట్టిగా మాట్లాడితే నేను వింటానని చెప్పి అనుకుంటే మీరు అమాయకం. తమాషాలు ఆడుతున్నారు. పార్టీకి ఉండే రోజు రోజు పార్టీ నిర్వీర్యం అవుతా ఉంటే మీరు అక్కడ పోరాడకుండా, చెప్పిన పని చేయకుండా ఇక్కడికి వచ్చి మళ్ళా ఏదో పెద్ద బల ప్రదర్శన చేస్తాను. వేరే యాటిట్యూడ్ పోవాలి. మీరు బాగా చేసుకున్నంత వరకు వేరే నాయకులు, మీరు బాగా చేయనప్పుడు బాగా చేసే నాయకులు ఎత్తుకునే బాధ్యత నా పైన ఉంటుంది. మీకోసం పార్టీని త్యాగం చేయను. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరి కోసం నేను త్యాగం చేయను. కార్యకర్తలు నాయకులు గారు పిలుస్తున్నా. మీ మాదిరిగా అందరూ ఉంటే రాష్ట్ర పార్టీ ఎత్తిపోతుంది, గుర్తుపెట్టుకోండి మీరంతా. నేను రమ్మని వెయ్యి మంది వస్తే వెయ్యి మంది, ఐదారు వందలు వచ్చారు. ఎందుకు వచ్చారు మీరు? ఎందుకు తీసుకొచ్చారా వెంకటేష్? ఎందుకు తీసుకొచ్చా? గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలని వెంకటేష్, గుర్తుపెట్టుకోండి మీరంతా. వన్ సైడ్ ఉండదు రెస్పెక్ట్ ఇచ్చేదాన్ని. బంగారం లాంటి కాన్స్టిట్యున్సీని కంపు చేస్తూ మళ్ళా ఇక్కడికి వచ్చి నాకు కథనం చేయాలని వస్తారు మీరు. ఇది ఒత్తిడి తీసుకురావడానికి ఆ టెక్నిక్స్ అని వదిలిపెట్టాను నేను పార్టీ. మిమ్మల్ని అందరినీ వార్న్ చేయడానికి పిలిచా. ఆ పది మందిని పదిహేను మందిని నేనేం పని లేకుండా పిల్లల నన్ను మీరేదో ఇక్కడికి వచ్చి గట్టిగా మాట్లాడితే నేను వింటానని చెప్పి అనుకుంటే మీరు అమాయకం. తమాషాలు ఆడుతున్నారు. పార్టీకి ఉండే రోజు రోజు పార్టీ నిర్వీర్యం అవుతా ఉంటే మీరు అక్కడ పోరాడకుండా, చెప్పిన పని చేయకుండా ఇక్కడికి వచ్చి మళ్ళా ఏదో పెద్ద బల ప్రదర్శన చేస్తాను. వేరే యాటిట్యూడ్ పోవాలి. మీరు బాగా చేసుకున్నంత వరకు వేరే నాయకులు, మీరు బాగా చేయనప్పుడు బాగా చేసే నాయకులు ఎత్తుకునే బాధ్యత నా పైన ఉంటుంది. మీకోసం పార్టీని త్యాగం చేయను. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరి కోసం నేను త్యాగం చేయను. కార్యకర్తలు నాయకులు.